హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Anu five V ఫ్యామ్కి స్వాగతం సుస్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు early morning four o'clock అయితే లేచానండి. సో లేచి స్నానం చేసి రెడీ అయిపోయాను. విషయం ఏంటంటే ఈరోజు అనకాపల్లి నూకాంబిక అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్దామని అనుకున్నామండి ఫ్యామిలీ మొత్తము. సో ఆ పనిలో నిమిత్తమే ఈరోజు ఎర్లీగా లేచి కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ అయితే కుక్ చేయడానికి అయితే నేను ప్లానింగ్ వేసుకున్నాను. పిల్లలందరూ పడుకున్నారు. నేనైతే లేచి గదిలో అయితే తుడిచేసుకుని ఇంకా నేనైతే నీట్గా ఫ్రెష్ స్నానం చేసి రెడీ అయిపోయి అమ్మవారికి కావాల్సిన నైవేద్యం అది వండుతున్నానండి నిష్టగానే. అమ్మవారికి ఉపారం పెట్టుకోవాలి కదండి. సో అందువల్ల అంటే అన్నము పప్పు వండాను. తర్వాత చ బూరెలకి శనగపప్పు నానబెట్టాను. ఆ పప్పు అయితే కుక్కర్లో కడిగేసుకుని కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. ఈ క్రమంలోనే ఒక్కొక్క పని ఇంకా చేసుకుంటున్నాను. అలాగే టెంపుల్కి వెళ్ళడానికి కావాల్సినటువంటి అన్ని ఐటమ్స్ కూడా ఒక పక్క నుంచి సర్దుకుంటూ ఒక పక్క నుంచి ఫుడ్ ఐటమ్స్ అన్నీ తయారు చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ క్రమంలోనే పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదండి, వాళ్ళైతే పడుకుని ఉన్నారు. నా పనులన్నీ అయిపోయాక పిల్లలైతే లేపి ఫ్రెష్ అప్ అయితే చేసి స్నానాలు చేయించి రెడీ చేయించాలండి. ఈలోగా నేను వంట పని అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో అందువల్ల వాళ్ళైతే నిద్ర లేపలేదు, అందుకే నిద్ర లేపలేదు. ఇప్పుడైతే నేను అమ్మవారికి నైవేద్యంగా అన్నము పప్పు వండుతున్నాను. ఆ తర్వాత బూరెలు వండుతున్నాను. తర్వాత చలివిడి వడపప్పు ఇవైతే నేను ఎప్పుడు కూడా ఇస్తాను. ప్రతి సంవత్సరం ఇలాగే నూకాల తల్లి పండుగ అయితే చేసుకుంటాను. కుదరలేని రోజుల్లో ఇలా టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి అమ్మవారికి అయితే స్వయంగా నేనైతే ఇలా ఫుడ్ ఐటమ్స్ చేసుకుని పట్టుకుని వెళ్తానండి. కుది ఇలా చేసుకోవడం అనేది మనసుకి ఎంతో ఆనందం కలుగుతుంది. మన ఇంట్లో ఎలా అయితే మనుషులకు అందరికీ వండి పెడుతున్నామో అలాగే అమ్మవారి పండుగ వచ్చినప్పుడు అమ్మవారికి చెయ్యాలి అనే ఒక మనసుతో చేస్తామండి. దానివల్ల ఎంతో ఆనందం కలుగుతుంది. సో నేనైతే ప్రతి సంవత్సరం నూకల తల్లి పండుగ అయితే ఇలాగే చేసుకుంటానండి. మా ఈ అమ్మవారి పండుగను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఎన్ని విధాలుగా చేసినా మొత్తానికి అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కొలుచుకుంటారు. అది ప్రతి చోట జరిగేదే. కాకపోతే వారి వారి ఆచారాలను బట్టి, వారి వారి సంప్రదాయాలను బట్టి, వారి వారి కట్టుబాట్లను బట్టి పూజ ఈ అమ్మవారి పండుగను అయితే చేసుకుంటారండి. కొందరు కొందరు అయితే సాయంత్రం పూటలో పెట్టుకుంటారు, కొందరు మధ్యాహ్నం పెట్టుకుంటారు, కొందరు అయితే మార్నింగ్ పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కొలుచుకుంటారు. ఏ రకంగా కొలుచుకున్నా సరే అమ్మ అందరినీ కరుణించి కాపాడుతుందండి. అందరి కోరికలు వింటుంది, అందరి ఆతన ఆర్తనాదాలు విని వారి యొక్క బాధలను అయితే తీరుస్తుందండి. అమ్మ దయ లేకపోతే మనం లేము, ఎప్పటికీ ఉండము. అమ్మ అంత గొప్ప దయ అండి. సో నేనైతే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఏదో ఒక రకంగా సంవత్సరం అంతా కూడా ఏదో ఒక రకంగా తలుచుకుంటూనే ఉంటాను, స్మరించుకుంటూనే ఉంటాను. కాబట్టి నాకు ఎందుకో అమ్మ పండగలు చేయాలంటే చాలా అంటే చాలా ఇష్టము. దసరా నవరాత్రులు కానివ్వండి, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, అలాగే ఇప్పుడు ఈ నూకాల తల్లి పండగ కానివ్వండి, అలాగే పైడిమాంబ తల్లి గ్రామ దేవతల పండుగలు ఉంటాయి. ఇవన్నీ పండుగలు కూడా నేను చాలా అంటే చాలా బాగా చేసుకుంటాను. ఎందుకో చేసుకోవడానికి మనసు ముందుకు వస్తుంది, ఉత్సాహపడుతుంది. మిగిలినవి ఫంక్షన్స్ వాటికి అంత ఉత్సాహం చూపించను, కానీ పండగలు అనపోతికి చాలా నిష్టగా చేసుకోవాలి. ముందు నుంచి కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటాను.
ఒక్కొక్కసారి కుదరలేనప్పుడు చాలా బాధపడతాను అనమాట. సో మీలో ఎంతమంది నూకల తల్లి పండుగను జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడైతే బూరెలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఓ పక్కన అలాగే మా ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. మినపట్లు వేస్తున్నాను. ఓ పక్కన బూరెలు వేసుకుంటూ పక్కనేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ వాళ్ళకి పెట్టుకుంటూ తర్వాత అమ్మవారికి సర్దు గుడికి వెళ్ళడానికి కావాల్సిన అన్నీ సర్దుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఇది నా బిజీ బిజీ బిజీగా అయితే సాగిపోతుంది. పక్కనేమో పిల్లలు పడుకుని ఉన్నారు, వాళ్ళని ఇంకా లేపలేదు. వాళ్ళు లేపి వాళ్ళని అయితే ప్రిపేర్ రెడీ చేయించాలి. ఇలాగైతే నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. నేనైతే ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతానండి. మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలండి, కడుపు నిండా భోజనం చేయాలి, చేతి నిండా పని చేసుకోవాలి. ఈ మూడింటిని క్రమం తప్పకుండా పాటిస్తే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యము అనే నినాదంతో మనం ముందుకు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆరోగ్యం అనేది సమృద్ధిగా ఉంటే ఆటోమేటిక్గా అన్ని పనులు జరుగుతాయండి. ఆరోగ్యం ఉంటే మనం చక్కగా పని చేసుకోవచ్చు, పని చేసుకుంటే ఫలితం వస్తుంది. ఆ ఫలితంతో మనం చక్కగా జీవించవచ్చు. ఎంత అర్థంలో నిమిడి ఉంది, కానీ దీని అర్థాన్ని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్తే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు అనేది నేను గట్టిగా నమ్ముతానండి. ఆ క్రమంలోనే నేను ఎప్పుడు కూడా చేసుకుంటూ వెళ్తాను. నా పెళ్ళి అయిన కాంచి నేను ఇదైతే ఇంకా గట్టిగా నమ్ముతాను ఈ విషయంలోని. సో మీ అభిప్రాయం ఏంటో అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ చూశారు కదా, ఓ పక్కన నేను బూరెలు వేసుకుంటూ మరో పక్కన అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. టైం అయిపోతుందని హడావుడి ఒకటే అవుతుంది. ఓ పక్క నుంచి పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. ఇక్కడ మా కోడి త్వరగా వెళ్దాం రండి గుడికి, ఇంకా రారేంటి మీరని చెప్పి మా కోడి అయితే మమ్మల్ని పలకరిస్తుంది. అలాగే మా పిల్లలు ఇంకా లేపుతారా లేదని లేపడానికి వెళ్తుంటే వాళ్ళు మత్తు నిద్రలో ఉన్నారు. సరే అని చెప్పేసి నేను మళ్ళీ వంటగదిలోకి వచ్చేసి వండిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక దగ్గర నీట్గా పెట్టేసుకుని వాటిని బాక్సుల్లో సర్దేస్తున్నాను. ఇక్కడైతే చూసారు కదా, ముద్దపప్పు అన్నము చా చా పెట్టేసి బూరెలు చలివిడి వడపప్పు చేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. అమ్మవారికి కూడా ఉపారం నేను దేవుడి మూలన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అక్కడ అమ్మవారికి నూకాంబిక అమ్మవారికి కూడా అక్కడ సమర్పించుకుంటాను. ఈ విధంగా అయితే నా పూజ బ్లాగ్ అయితే పూర్తయిందండి. చూస్తున్నారు కదా, ఇది నా పూజ బ్లాగు. నేను ప్రతిరోజు ఇలాగే చేసుకుంటాను. ప్రత్యేకమైన దినాల్లో కొంచెం కాస్త ప్రత్యేకంగా చేసుకుంటాను అంతే రోజు. ఇక ఇక్కడ మా చిన్నోడు రెడీ అయిపోయి చిన్న రైడ్ పోజ్ ఇస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు చూడండి. నేను చెప్పకుండానే నేను అనకుండానే చెప్పేస్తున్నాడు. ఇద్దరు పోజ్ చేస్తున్నారు. మా చిన్నదికి ఎందుకు అలిగింది చూడండి, ఫేస్ ఎలా పెట్టుకుని వెళ్ళిపోతుందో. ఓయ్ బాబోయ్, ఎంత ఎంత అలిగించిందో మా ఓడి, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడేమో ఒక ఆట ఆడుతుంది. సో ఇదే ఇక్కడైతే అందరూ రెడీ అయిపోయారు. ఫైనల్గా నేను ఈ గెటప్లో అయితే ఉండిపోయాను. నాకు ఒక ఐదు నిమిషాలు సమయం వస్తే నేను రెడీ అయిపోయి రెడీ అయిపోయి వచ్చేస్తాను. ఇదిగో వచ్చేసాను మీ ముందుకి. చూడండి నా గెటప్ ఎలా ఉందో చెప్పండి, నా శారీ బాగుందో లేదో కామెంట్ చేయండి. మా పిల్లలందరూ రెడీ అయిపోయారు, రథసారథులు కూడా రెడీగానే ఉన్నారు. నేను మా మామయ్య గారు, మా పెద్దోడు, మా చిన్నోడు ఒక బండి ఎక్కుతారు. నేను, మా హస్బెండ్, మా పాప ఒక బండి మీద అయితే వెళ్తున్నాము. మా పాప ఆల్రెడీ కూర్చుని పోయింది. కావాల్సినన్ని కూడా బండిలో పెట్టేసుకున్నాము. పిల్లలిద్దరు ఈ బండి ఎక్కుతారని గొడవ పెట్టుకుంటున్నారు. సో ఈ వీడియో ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్, కొత్త లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you for watching.